శ్రీ చైతన్య చైర్పర్సన్ డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టినరోజు సందర్భంగా శ్రీ చైతన్య పాఠశాల ఎస్టీవీ నగర్ నందు ఘనంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ చైతన్య కళాశాలల ఏజీఎం ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతోందని అన్నారు.
శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్పర్సన్ డాక్టర్ బి ఝాన్సీ లక్ష్మీబాయి గారి పుట్టినరోజు సందర్భంగా నవంబర్ ఆరు ప్రతి సంవత్సరం దేశంలోని చైతన్య విద్యా సంస్థలలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు tirupatiలోని చైతన్య టెక్నో స్కూల్లో చైతన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ మరియు ఎస్విఎస్సిటి ఎస్సిటి బ్లడ్ డొనేషన్ క్యాంపు వారి ఆధ్వర్యంలో క్యాంపు నిర్వహించడం జరిగింది. దీంట్లో అధ్యాపక అధ్యాపకేతర బృందం విరివిగా పాల్గొని సామాజిక సేవ, అలానే అవసరం, మనిషి అవసరాన్ని బట్టి బ్లడ్ డొనేషన్ ఎంత అవసరమో గమనించి దానిలో భాగంగా డొనేట్ చేయడం జరిగింది. ఇది చాలా సంవత్సరముల నుంచి ప్రతి సంవత్సరం కంటిన్యూగా జరుగుతూ ఉంది. దీన్ని మేనేజ్మెంటు అట్లానే స్టాఫు అందరూ ఒక మన పనిలో భాగంగా చేసి విజయవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. Thank you.
ఆ, నమస్కారం అండి. నేను doctor Harikumar Reddy, medical officer, S V S C T blood bank, Reddy and Reddy colony, Tirupati నుంచి వచ్చాను. చైతన్య చైర్మన్ గారి ఝాన్సీ లక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వీళ్ళు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేశారు. ప్రతి సంవత్సరము ఆనవాయితీగా ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని మమ్మల్ని వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు దాదాపు ఎనభై మంది నూరు మంది బ్లడ్ డొనేషన్ ఇచ్చి వాళ్ళు చాలా సహాయం చేస్తున్నారు మాకు. సో ఈ ఈ జన్మదినానికి మాకు చాలా కృతజ్ఞతలు. కాబట్టి జన్మదిన శుభాకాంక్షలు ఆమె కూడా తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చిన రక్తదాతలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యాజమాన్యానికి సిబ్బందికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఈరోజు వాళ్ళు రిఫ్రెష్మెంట్స్ కూడా సప్లై చేశారు. వాళ్ళు కూడా మా ధన్యవాదాలు తెలుపుకున్నాం మా తరఫున, మా చైర్మన్ గారి తరఫున, ఎల్ఆర్ నాయుడు గారి తరఫున మాకు మీకు అందరికీ మా ధన్యవాదాలు. Thank you.